మనం రోజు వాడే అనారోగ్యకరమైన హానికరమైన వస్తువులు మన ఇంట్లో ఏవైతే వాడుతున్నామో క్లీనర్స్. పోయినసారి సురక్ష న్యాచురల్స్ మనకు పరిచయం అయ్యారు. సురక్ష న్యాచురల్స్ వారు ఇంటిలిపాదికి ప్రతిరోజు మనం వాడే ఆ హానికరమైన వస్తువులకి ప్రత్యామ్నాయాలు అన్నీ తీసుకొచ్చారు. పోయినసారి మనకు పరిచయం చేశారు. ఈసారి వారు హెయిర్ ఆయిల్ కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే వెంట్రుకలు పోవడం అనేది ఒక కామన్ ప్రాబ్లం అయిపోయింది చాలామంది ఇంట్లలో. అయితే న్యాచురల్స్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడాం కాబట్టి ఇవన్నీ క్లీనర్స్, న్యాచురల్ క్లీనర్స్. మీరు తప్పకుండా వీటిని ఆదరించండి. ఇంతకు ముందు కూడా మనం వీడియో చేసాం, దాంట్లో వారి నంబర్ ఇచ్చారు. మళ్ళీ ఈరోజు ఇస్తారు ఈ దంపతులు. ఈరోజు హెయిర్ ఆయిల్ గురించి కూడా మాట్లాడడానికి ముందుకొచ్చారు. వారిని దాని గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సుప్రియ, సురక్షితం నాచురల్స్. మేము తయారు చేసే ఇంకొక product hair oil making kit. ఇప్పుడు అందరికీ ఉన్న సమస్య జుట్టు రాలటం, డాండ్రఫ్ ఇవన్నీ ఉన్నాయి. వాటి కోసం అందరూ ఆయిల్స్ తయారు చేస్తూనే ఉన్నారు. కానీ మీరు మీ అంతటికి మీరే ఇంట్లోనే తయారు చేసుకునే విధంగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఒక ప్యాక్ రూపంలో తయారు చేశాము.
అవసరమా?
దీంతో మీరు ఇంటికి తీసుకువెళ్ళి దీన్ని 1 లీటర్ ఆయిల్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ ఇస్తాము. 1 లీటర్ ఆయిల్లో ఇవి వేసి కాచుకుంటే మీకు హెయిర్ ఆయిల్ తయారైపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, 20 to 25 మినిట్సే పడుతుంది. దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే భృంగరాజు, ఆమ్లా, బ్రహ్మి, మెంతి, hibiscus flower, hibiscus leaf powder, neem, curry leaves, henna, indigo, rose petals, మునగాకు, అవరాంపో, కలోంజీ, వట్టివేరు, ఇవన్నీ కలిపి మేము ఒక ప్యాక్ రూపంలో ఇస్తున్నాము. దీనివల్ల హెయిర్ ఫాల్ రెడ్యూస్ అవుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ షైనింగ్ అవుతుంది, వైట్ హెయిర్ రాకుండా కొంచెం డిలే చేస్తుంది. అందరికీ ఇప్పుడు 20 ఇయర్స్కే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. ఆ వైట్ హెయిర్ రాకుండా ప్రొలాంగ్ చేయటానికి మన స్కాల్ప్లో ఉండే సెల్ గ్రోత్కి, మెలనిన్ ప్రొడక్షన్కి ఇవన్నీ యూజ్ఫుల్ అవుతాయి. కాబట్టి వీటిని తీసుకొని అందరూ ఇంట్లో కాచుకోవచ్చు. అందరికీ అనుకూలంగా ఉండాలని తయారు చేసాం ఇది.
మళ్ళీ ఒకసారి మీ న్యాచురల్ క్లీనర్స్ లిస్ట్, ఇది మీ నంబర్ చెప్పేసాను, అంటే సంక్షిప్తంగా జస్ట్ పేర్లు.
మేము ఈ హెయిర్ ఆయిల్ తయారు చేసుకునే కిట్ ఇలాగే కాకుండా న్యాచురల్ క్లీనర్స్ కూడా తయారు చేస్తాము. ఆ న్యాచురల్ క్లీనర్స్ అనేవి రెండు రకాలు ఉంటాయండి. అసలు మామూలుగా బయట దొరికేవి కెమికల్ బేస్డ్ ఉంటాయి. కెమికల్ బేస్డ్ ఇప్పుడు మనం అందరం వాడుతున్నాము. దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేడీస్కి, ఎందుకంటే ఈ క్లీనర్స్ను ఎక్కువగా వాడేది ఆడవాళ్ళేను, ఎక్కువగా దీని ఎఫెక్ట్ పడుతుంది కూడా ఆడవాళ్ళేను. దీనివల్ల క్యాన్సర్ కారకంగా పనిచేస్తుంది, మనకి అనారోగ్యాన్ని కారకమవుతుంది. అందుకని లేడీస్ అందరూ ఇవి మార్చుకుంటే బెటర్ అని చెప్తున్నాను. వీటిల్లో మనం రెండు రకాలుగా వెళ్ళొచ్చండి. ప్లాంట్ బేస్డ్ అంటే కొద్దిగా నురగనిచ్చే డిష్ వాషింగ్ లిక్విడ్ అనమాట. అంటే ఇది చూడటానికి విమ్ లిక్విడ్ లాగానే ఉంటుంది, కానీ ప్లాంట్ బేస్డ్ అనమాట. దీనికి హానికరమైన రసాయనాలు ఏమీ ఉండవు. లెమన్ ఉడకబెట్టిన వాటర్తో తయారు చేస్తాము. ఇది డిష్ లిక్విడ్. మీరు వాడుకోగలిగితే ఇంకా ప్రత్యామ్నాయంగా పురాతన కాలం నుంచి వాడుతున్నది డిష్ వాషింగ్ పౌడర్. అంటే బూడిద, శనగపిండి, నిమ్మకాయ పొడి, వేప పొడి, కుంకుడుకాయ పొడి, వీటితో తయారు చేసిన పౌడర్. ఇది కుండలకి వాడుకోవచ్చు, మట్టి గిన్నెలకి వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు, స్టీల్ గిన్నెలకు కూడా. అందరూ ఇది వాడితే బెటరు. నెక్స్ట్ ప్రయారిటీ ప్లాంట్ బేస్డ్కి వెళ్ళండి. ఇంకొకటి వీటిల్లో న్యాచురల్ పీతాంబరి అనమాట. ఇది ఇత్తడి, రాగి గిన్నెలకు, కంచు, ఈ గిన్నెలు వాడుకోవడానికి ఇప్పుడు అందరూ వాడుతున్నారు వంట చేసుకోవడానికి కూడా. వాటికి ఈ న్యాచురల్ పీతాంబరి దేవుడు సామాన్లు వాడుకోవడానికి. Next floor cleaner. Floor cleaner అనేది ఇది vinegar, lemon grass oil, citronella ఇలాంటి వాటితో తయారు చేసింది ఫ్లోర్ క్లీనర్. దీనివల్ల దోమల బెడద కూడా తగ్గుతుంది. ఇంకొకటి బట్టలకి వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్. ఇది కుంకుడుకాయ ఎక్స్ట్రాక్ట్, బయో ఎంజైమ్స్ అయిన లైపేజ్, అమైలేజ్ ఇలాంటి ఎక్స్ట్రాక్ట్స్తో తయారు చేసింది. దీంట్లో ఎటువంటి హానికరమైన SLS, SELS ఇలాంటివి ఏమీ కలపం. ఇవి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన లాండ్రీ లిక్విడ్. ఇంకొకటి టాయిలెట్ క్లీనర్. అసలు టాయిలెట్ క్లీనర్ యాసిడ్ స్లర్రీ అనే హానికరమైన కెమికల్స్ని యూజ్ చేసి చేస్తారు. వీటిలో వాడేది బేకింగ్ సోడా, సిట్రిక్ యాసిడ్ ఇలాంటివి ఇంట్లో వాడుకునే వాటితోనే తయారు చేసింది. దీన్ని 1 లీటర్కి వస్తుంది ఈ పౌడరు. దీన్ని తీసుకెళ్ళి 1 లీటర్ ల్యూక్ వామ్ వాటర్ అంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో వేసుకుంటే మీకు లిక్విడ్ లాగా తయారవుతుంది. ఆ లిక్విడ్ కొంచెం థిక్గా ఉంటుంది, దాంతో బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. దీనివల్ల కాళ్ళకి కానీ ఏమీ ఎఫెక్ట్ ఉండదు, స్మెల్ ఎక్కువగా బాత్రూమ్ స్మెల్ కూడా పోతుంది, మొండి మరకలు కూడా పోతాయి. ఇంకొకటి అందరూ వాడేది, అందరూ సోప్స్ వాడతారు. బయట దొరికే సోప్స్ నూడిల్స్తో తయారు, సోప్ నూడిల్స్తో వాటితో తయారు చేస్తూ ఉంటారు. దానికన్నా బెటర్ ఏంటంటే సున్నిపిండి వాడుకోండి అందరూ. సున్నిపిండి వాడలేము, మాకంత టైం లేదు అనుకుంటే మెల్ట్ అండ్ పోర్ సోప్స్ అని ఉంటాయి. మెల్ట్ అండ్ పోర్ సోప్స్కి వెళ్ళండి. అవి తక్కువ కాస్ట్లో వెళ్తాయి, అందరికీ అనుకూలమైన ప్రైస్లో ఉంటాయి. కాబట్టి దానివల్ల మనకి మాయిశ్చరైజింగ్ ఉంటుంది, స్కిన్కి ఎఫెక్ట్ ఉండదు, పర్యావరణానికి కూడా ఎఫెక్ట్ ఉండదు. సోప్స్ అనేది బాక్స్ తీసుకురండి.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మీకు ఈ వీటిలో ఏ ప్రోడక్ట్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. సురక్షితం నాచురల్స్ 7416394594. ఇంకొకసారి చెప్తున్నాను, 7416394594. ఇవి మెల్ట్ అండ్ పోర్ సోప్స్ అండి. మీకు ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి క్లియర్ చేస్తాయి. వీటిని కస్టమైజ్ చేసుకొని మనం తయారు చేసుకోవచ్చు కూడా. మనం ఉన్న స్కిన్ ప్రాబ్లమ్ని బట్టి దీంట్లో పౌడర్స్ని యాడ్ చేసి ఎసెన్షియల్ ఆయిల్ని యాడ్ చేసి తయారు చేస్తాం. మెడికేటెడ్గా కెమికల్ పర్పస్లో వెళ్లకుండా లైట్గా ఇవి వాడుకోండి, తక్కువ ప్రైస్లో వస్తుంది.
విన్నర్ గారండి. ఈ దంపతులు ఇద్దరు సురక్షితం నాచురల్స్ పేరు మీద మన ఇళ్లల్లో ఉన్న విషతుల్యమైన వస్తువుల్ని తీసేసి ఆరోగ్యకరమైన అమృతతుల్యమైన వస్తువుల్ని వాడమని చెప్పేసి కోరుతున్నారు. మన కోసం పనిచేస్తున్నారు. మనం తప్పకుండా ఆదరించాలి. సురక్షితం నాచురల్స్ వారికి కృతజ్ఞతలు.
ఇది నాకు వచ్చిన certificate World Wide Book of Records for soap making.
ఈ రకంగా మనకు ఈ రకంగా ఇంత మంచి మంచి వస్తువులు మనకు అందిస్తున్నందుకు ఎన్నో అవార్డ్స్ కూడా వారికి సొంతమయ్యాయి. వారు చేస్తున్న కృషికి వారిరువురికి ధన్యవాదాలు గ్రామ భారతి తరపున. ఎందుకంటే మన గ్రామ భారతిలో సస్టైనబిలిటీ వైపు చేసే ప్రతి పనిని పరిచయం చేయాలని చూస్తాము. చాలా నెలల నుంచి ఒక మంచి బ్యానర్ కింద ఎవరైనా ఇవి చేస్తున్నారా అని వెతుకుతూ ఉన్నాను. మన దగ్గర వచ్చారు, వచ్చి పెట్టి వెళ్ళిపోయారు. నేను కూడా వాడాను, కానీ అంత అంటే నాకు సాటిస్ఫాక్షన్ దొరకలేదు. మీరు తయారు చేసిన ఈ వస్తువుని తప్పకుండా వాడి నేను మళ్ళీసారి మీరు ఇచ్చిన ఆ వస్తువుల విలువలు ఏంటి అనేది అందరికీ తెలియజేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.